కొవ్వూరులో ఈ నెల 26వ తేదీన మహాశివరాత్రి పర్వదినం రోజున భక్తులు పుణ్యస్నానాలు ఆచరించే విధంగా గోష్పాద క్షేత్రంలో అధికారులు కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయాలని కొవ్వూరు ఆర్డీఓ రాణి సుస్మిత పేర్కొన్నారు. శనివారం ఉదయం కొవ్వూరు ఆర్డీఓ కార్యాలయంలో వివిధ సమన్వయ శాఖ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. అనంతరం గోష్పాద క్షేత్రాన్ని సందర్శించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ రాణి సుష్మిత మాట్లాడుతూ పుణ్యస్నానాలు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకోవాలని, లైటింగ్ ఏర్పాటు చేయాలని సూచించారు. అత్యవసర పరిస్థితుల్లో స్పందించే విధంగా కొవ్వూరు పట్టణంలో నదీ తీర ప్రాంతంలో 10 పడవలు, 10 మంది గజ ఈతగాళ్లను ఏర్పాటు చేయాలని మత్స్యశాఖ అధికారులను ఆదేశించారు. మహాశివరాత్రి ఉత్సవాలు ప్రణాళికబద్ధంగా నిర్వహించేందుకు అన్ని ప్రభుత్వ శాఖల అధికారులను సన్నద్ధం చేస్తున్నట్లు ఆమె తెలిపారు.
అందరికీ శుభోదయం. సో ఈరోజు మనకి గోష్పాద క్షేత్రంలో ఒక ఫిజికల్ ఇన్స్పెక్షన్ కోసం అందరు అధికారులతో కలిసి వచ్చాము. ఎందుకు అంటే రానున్న శివరాత్రి ఉత్సవాలు ఏ విధంగా చేస్తారు అనే దాని మీద ఒక ప్రణాళికాబద్ధమైన ప్రొసీడింగ్స్ ఇవ్వడం జరిగింది. ప్రతి డిపార్ట్మెంట్కి వారి వారి డ్యూటీలు ఇవ్వడం జరిగింది. సో అందులో ముఖ్యంగా 24న మనకి కళ్యాణోత్సవం ఉన్నది, 25న తీర్థం ఉన్నది, అండ్ 26 తెల్లవారుజాము 3 గంటల నుంచి పుణ్యస్నానాలు ఉన్నాయి. అండ్ 26 అర్ధరాత్రి లింగోద్భవ సమయం కూడా ఉన్నది. సో వీటన్నిటికీ కూడా ఏ విధంగా ఏర్పాట్లు చేయాలి, ఘాట్లను ఏ విధంగా శుభ్రం చేయాలి అనేది మున్సిపల్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో, అలాగే బందోబస్తు ఎలా పెట్టించాలి అండ్ లా అండ్ ఆర్డర్ ఎలా మెయింటైన్ చేయాలి, అలాగే ట్రాఫిక్ని ఎలా డైవర్ట్ చేయాలి అనేది మన గౌరవనీయులైన డిఎస్పీ గారి ఆధ్వర్యంలో, and at the same time వచ్చిన భక్తులు ఏ ఏ విధంగా ఇబ్బంది పడకుండా రకరకాల బ్యారికేడింగ్లు గుడి లోపల, గుడి బయట, అలాగే తీర్థం జరిగేటప్పుడు ఆ షాప్లో ఎక్కడెక్కడ ఉంటాయి స్కెచ్ అనేది మన మున్సిపల్ కమిషనర్ గారు నిర్ణయిస్తారు. అండ్ ఈ విధంగా మనము చక్కగా ఈ యొక్క శివరాత్రిని ఎంతో భక్తితో శ్రద్ధలతో జరుపుకోవాలని కోరుకుంటూ thank you.